ఉత్తర తెలంగాణకు పెద్ద దిక్కు అయిన వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి కాంగ్రెస్ పాలనలో దిక్కు లేకుండా పోయింది. నిత్యం వేలాది మందికి వైద్య సేవలు అందించే ఆసుపత్రి సమస్యల వలయంలో కొట్టుమిట్టలాడుతోంది. ఆసుపత్రిలో మందుల కొరత కారణంగా రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మందులు లేవని చేతులెత్తేయడంతో చేసేది లేక రోగులు ప్రైవేట్ ఫార్మసీలకు వెళ్తున్నారు. డబ్బులు చెల్లించి మందులు కొనుగోలు చేస్తూ ఆర్థిక భారాన్ని మోస్తున్నారు. 3 నెలల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతున్నా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్క ఎంజీఎం ఆసుపత్రి కాదు, దాదాపు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు నిండుకున్నాయన్నారు. అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీసం 3 నెలలకు సరిపడా మందులు బఫర్ స్టాక్గా పెట్టుకోవాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ ప్రభుత్వం ఎందుకు విస్మరిస్తోందని నిలదీశారు. ప్రైవేట్ మెడికల్ షాపులకు లాభం చేకూర్చేందుకే ప్రభుత్వ ఆసుపత్రిలో మందుల సరఫరా నిలిపివేస్తున్నట్ల, ప్రభుత్వ ఆసుపత్రుల ఆవరణలో ప్రైవేట్ ఫార్మసీలను ఎందుకు కొనసాగిస్తున్నట్లు, ఆసుపత్రులకు మందుల సరఫరా చేయాల్సిన టీఎస్ఎంఎస్ఐడిసి ఏం చేస్తున్నట్లు అని హరీష్ రావు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం ప్రభుత్వ ఆసుపత్రులకు శాపంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పాలనలో ప్రజల మన్ననలు పొందిన ప్రభుత్వ ఆసుపత్రులు కాంగ్రెస్ పాలనలో ప్రజల ఆగ్రహానికి గురవుతున్నాయని విమర్శించారు. ఇప్పటికైనా స్పందించి అన్ని రకాల మందులు ఆసుపత్రుల్లో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని, రోగులపై ఆర్థిక భారం పడకుండా చూడాలని హరీష్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.